వైసీపీ నాయకుల దినం ఎవరైతే అద్దు ఆపు లేకుండా మాట్లాడారో అటువంటి వాళ్లకు నిన్నటి రోజు పోసాని కృష్ణమురళి గారైతే అవును రాజా అని చెప్పి అతనికి నోటికి అదుపు లేకుండా పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీ గురించి కానీ, చంద్రబాబు నాయుడు గారి కుమారుడు లోకేష్ గారి గురించి కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఈ దినం వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, అయ్యా మేము పొరపాటుతో మాట్లాడినామని చెప్పి చెప్పుడు మాటలు మాట్లాడుతున్నాము అన్నాడు. అయితే బుద్ధి లేదా అని మేము అడుగుతున్నాం. పోసాని కృష్ణమోహన్ బుద్ధి లేదా? నువ్వు ఒక సినిమా యాక్టర్గా ఉండి నువ్వు పది మందికి ఏ విధంగా వాళ్ళను మార్పు చెంద చెందే విధంగా చేయాల్సిన వ్యక్తివి నువ్వే ఆ విధంగా చీపుగా మాట్లాడడం చాలా దుర్మార్గం. ఈ దినం వాళ్ళ మాటలు వేదాలు దెయ్యాలు వెల్లించే విధంగా ఉన్నాయి. ఎందుకంటే గతంలో మీరే మాట్లాడించి మీరే మా నాయకులను అయితేనేమి మా కార్యకర్తలు అయితేనేమి తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసినప్పుడు చట్టం తెలుదా అని మీకు అడుగుతున్నాం. ఈ దినం చట్టం తన పని తాను చేసుకుని పోతుంది. పోసాని కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఎవరైనా సరే చట్టం తన పని తాను చేసుకుని పోతుంది. కాబట్టి పోసాని గారిని సపోర్ట్ చేసే మా అంజోద్ బాషా గారు కానీ, అదేవిధంగా కొరముట్ల శ్రీనివాస్ కానీ, వీళ్ళ కనీసము ఇంగిత జ్ఞానంతో ఆలోచించి ఏ విధంగా వాళ్ళు మాట్లాడారో, మీ కుటుంబ సభ్యులు కూడా ఆ విధంగా మాట్లాడితే మీరు గమ్మునుంటారా? ఒకసారి ఆలోచించి మీరు బయటికి రావాలి తప్ప వాళ్ళకి సపోర్ట్ చేసినారు మీరు మీ నాయకుడు జగన్మోహన్ అంటే ఇంతకన్నా అన్యాయం ఉంటున్నదో. సభ్య సమాజం తలదించుకునే విధంగా వాళ్ళు మాట్లాడితే అటువంటి నాయకులకు మీరు సపోర్ట్ చేశానంటే మిమ్మల్ని చూసి కూడా సిగ్గుపడుతున్నారు. మేము ఎందుకు గతంలో జగన్మోహన్ రెడ్డికి ఓటేసామనుకుంటున్నాను. ఈ దినం జగన్మోహన్ రెడ్డి గారు కనీసం పదకొండు సీట్లు రాకుండా నాకు ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ప్రజలు నిన్ను తిరస్కరిస్తే నువ్వు ఈ దినం మాట్లాడుతున్నావు. మీ నాయకులు లోపలేస్తే తప్పుడు కేసులు పెట్టి చేస్తున్నారంటున్నారు. మీ వాళ్ళు మాట్లాడింది నిజం కాదా?
ఆ దినం దేశమంతా కూడా మా గోరంట్ల మాధవ్ గారు అయితేనేమి, పోసాని మురళీ గారు అయితేనేమి, ఆయన ఎంత ఎగతాళి అవును రాజా అవును రాజా అని చెప్పి వాళ్ళ ఇష్టం వచ్చేట్టు మాట్లాడారు. కాబట్టి వీళ్ళకందరికీ కూడా బుద్ధి చెప్పాల్సిందే. ఇటువంటి నాయకులు, ఇటువంటి కార్యకర్తలు, ఇటువంటి నీచ సంస్కృతి ఉన్న ఎవరైనా వైసీపీ నాయకులకు బుద్ధి చెప్పాలా? వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళు జైల్లో కూర్చోవాలా? వాళ్ళు చేసినందుకు పశ్చాత్తాపడి ఈ దేశ ప్రజలను, రాష్ట్ర ప్రజలు కూడా క్షమించాలా అని చెప్పి ప్రతి ఒక్క ఐదు కోట్ల మంది ఆంధ్రులపై ఇంటింటికి పోయి కాళ్ళు పట్టుకుంటే కూడా మిమ్మల్ని క్షమించరు. కాబట్టి ఎవరు దీని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. అంజద్ బాషా గారు, శ్రీనివాస్ గారు ఇద్దరు కూడా మీరు ఒకసారి గతాన్ని మీరు నెమరేసుకోండి. ఏ విధంగా మీ నాయకులు పడ్డారో మాట్లాడారో ఒకసారి చూడండి అని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము తెలియజేస్తాం.